బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
నమస్తే, బహుజన నైన్ న్యూస్ కి స్వాగతం. గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామంలో వైఎస్ఆర్సీపీ మండల యువ నాయకులు రవి గారు ఉపాధి హామీ కూలీల దగ్గరికి వెళ్లి ఎస్ఆర్సీపీకి ఓటు వేయాలని కోరారు. మీకు ఎటువంటి సమస్యలున్నా జగనన్న ప్రభుత్వం మీ సమస్యలు తీరుస్తానని చెప్పారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
ఉన్న పళంగా వీడియో దొరకడం అంటే మామూలు విషయం కాదు.
వద్దు. ఇట్లా ముసలి మనం చూద్దాం కొంచెం బాగా. ఫ్యాన్ ఏడుందో అడుగు ముంచారి. ఇప్పుడు ఆ బ్యాట్ లేకపోతావు కదా, ఫ్యాన్ ఏడుందో అడుగు ముందు.